హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel మన పల్లె రుచి. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే ఒక కప్పు మైదా పిండితో చేసుకునే ఈ స్నాక్స్ని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్నాక్స్ తయారు చేసి మీ పిల్లలకు పెట్టండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు వేసి మనం ముందుగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ మారేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఇలా కలుపుతూ ప్యాన్ కంటుకోకుండా చూసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, రుచికి సరిపడా కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలిపితే ఉల్లిగడ్డలు అనేవి మనకి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుంటే మనకి స్నాక్స్ అనేవి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇది మనం ఈజీగా అప్పటికప్పుడు మైదా పిండి రెండు గుడ్లతో చేసుకునే స్నాక్స్ అండి. మీ పిల్లలకి కూడా ఎంతో బాగా నచ్చుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెండు గుడ్లని తీసుకొని ఇలా పగలగొట్టి వేసుకోవాలి. ఇందులో ఇలా గుడ్డుకి అడ్డంగా పగలగొట్టి వేసుకోవాలి. వేసిన తర్వాత ఇలా మనం బాగా కలుపుతూ గుడ్డు మొత్తం సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మంటను ఎప్పుడు మనం సిమ్లోనే పెట్టుకొని ఈ దీన్ని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేస్తూ ఉంటే ఎగ్ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయి ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో రెండు పెద్ద చెంచాల మైదా పిండిని తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. వాముని కూడా వేసి మనం ఈ పిండిని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మొత్తం బాగా లూజుగా ఇలా దోశ పిండిలాగా మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి ఈ స్నాక్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మొత్తం అంటేలాగా రుద్దాలి. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మైదా పిండిని ఇలా ప్యాన్ పైన దోశలాగా వేసుకోవాలి. మనం ఈ దోశ వేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టి వేసుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండొక వైపుకి తిప్పుకోవాలి. ఇలా తిప్పి మనం ముందు రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్గు కూరని ఇందులో పెట్టుకోవాలి. ఇలా ఈ ఎగ్గు మిశ్రమాన్ని పెట్టిన తర్వాత ఈ ఎగ్ అనేది బయటికి పోకుండా ఈ దోశని మనం ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా చేసి ఇలా కొద్దిగా అంచుల వెంబడి ఇలా ఒత్తుకోవాలి చెంచాతోటి. ఇలా ఒత్తిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోతుంది. ఒక కప్ మైదా పిండి రెండు ఎగ్లతో మనం ఈ హెల్దీ స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మన పల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.